ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని ఉమెన్ ప్రిజన్స్ని విజిట్ చేయడం జరిగింది. రాష్ట్రీయ పోషణ్ మా 7వ పోషణ్ మా సందర్భంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోషణ్ మాను చట్టం చేసి ప్రతి ఒక్క మహిళకి పోషకాహార విలువలు అందించాలని, పోషకాహారం గురించిన అవగాహన పెంపొందించాలని ఒక బృహత్తర కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు వరుసగా 7వ సంవత్సరం ఈ పోషణ్ మా అన్నది జరుపుకోవడం జరుగుతుంది. ఈసారి వినూత్నంగా జాతీయ మహిళా కమిషన్ ప్రతి సంవత్సరము గర్భవతులకు, బాలింతలకు, యుక్త వయసు అమ్మాయిలకి పోషకాహార విలువల గురించి అవేర్నెస్ ఇవ్వడమే కాకుండా వారికి పోషకాహారాన్ని అందిస్తూ శ్రీమంతాలు లాంటి కార్యక్రమాలు నిర్వహించేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ ఈ సంవత్సరం కూడా కర్నూలులో పోషణ్ మా కార్యక్రమాన్ని బాలింతలకు ఐసిడిఎస్ ద్వారా బాలింతలకు, గర్భవతులకి శ్రీమంతాలు చేస్తూ పోషకాహారాన్ని విలువలను గురించి ఒక కార్యక్రమం నిర్వహించడమే కాకుండా కడప జిల్లాలోని కడప మహిళా ప్రిజన్, ఉమెన్ ప్రిజన్లో అక్కడ కూడా వారికి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించి కొన్ని వైద్య పరీక్షలు నిర్వహించటం, వారికి పరిసరాల పరిశుభ్రత గురించి, అదేవిధంగా గ్రీనరీ గురించి, అక్కడ ఏమైనా ప్లాంటేషన్ ఉందా లేదా, వారికి లేకపోతే మేము ఈ సంవత్సరము జాతీయ మహిళా కమిషన్ ఆదేశానుసారము రాష్ట్ర మహిళా కమిషన్ ఈ సంవత్సరం హెర్బల్ ప్లాంటేషన్ ప్రతి ఉమెన్ ప్రిజన్స్లోనూ చేయటం జరిగింది. అదేవిధంగా వారి యొక్క సౌకర్యాలను కూడా, ఉమెన్ ప్రిజనర్స్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు, వారికి కిచెన్ ఎలా ఉంది, వారు ఎటువంటి ఆహారాన్ని తీసుకుంటున్నారు, వెంటిలేషన్ ఎలా ఉంది, వాళ్ళు ఎలక్ట్రిసిటీనా లేదా సోలార్ విండ్ పవర్ ఏది వాడుతున్నారు, అదే కాకుండా ముఖ్యంగా వారున్న బ్యారెక్స్లో సంబంధించి వారి నిద్రపోయే సమయాలలో ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, అదేవిధంగా వారికి గార్డెనింగ్ వర్క్లు లేదా వారికి సంబంధించిన టాయిలెట్స్కి సంబంధించి పరిశుభ్రంగా ఉన్నాయా లేదా, అందుకు సంబంధించిన చర్యలు తీసుకుంటున్నారా లేదా, లైబ్రరీస్ ఉన్నాయా లేదా, ఇలాంటి అనేక సంఘటనలు. అదేవిధంగా ఇన్నర్ వాళ్ళు, అవుటర్ వాళ్ళు ఏదైనా సరే ఖైదీలకు సంబంధించి inner and outer two walls ఉంటాయి. ఆ వాల్స్ ఎంత హైట్లో ఉన్నాయి, ఎప్పుడైనా సరే ప్రిజన్స్ ఏమైనా అలాంటి ఏది దూకే అలాంటి ప్రయత్నాలలో ఏదైనా ఇబ్బందులు పడతారా మహిళలు, ఇలాంటివన్నింటినీ సెక్యూర్కు సంబంధించి, అదేవిధంగా వారికి ఉన్నటువంటి వాళ్ళ రైట్స్ ఏదైతే ఉన్నాయో అవి ఏవైనా సరే వైలేషన్ అవుతున్నాయా, లేదంటే వారికి అన్నీ సమకూరుస్తున్నారా, వారి పట్ల మహిళా ఖైదీల పట్ల ఏ విధమైనటువంటి చర్యలు ఉన్నాయి, ఏ విధంగా వారి జీవితం గడుపుతున్నారు, వీటన్నింటి మీద మహిళా కమిషన్ పర్యవేక్షించడం జరిగింది. జైలును చూసాము, అదేవిధంగా నెల్లూరు చూసాము, ఇప్పుడు రాజమహేంద్రవరం.
ఇలా ఈ 3 జైల్స్లో కూడా పోషణ్ మా నిర్వహించటం, జైలు పర్యవేక్షణ జరుగుతూ ఉంది. ఈరోజు పోషణ్ మా నిర్వహించాము. మొత్తం అక్కడ ఉన్నటువంటి 80 మంది ఖైదీల వరకు ఇప్పుడు ఉన్నారు మహిళలు. వారందరికీ కూడా పరివర్తన చెందే విధంగా వారి యొక్క ప్రవర్తనను మార్చుకోవాలని, వారి చేసిన తప్పుల్ని సరిదిద్దుకునేలాగా వారి యొక్క జీవన విధానం సాగాలని, అదేవిధంగా వారు ఏదైతే తెలిసి తెలియక క్షణికావేశాలలో చేసిన వాటన్నింటినీ సరిదిద్దుకునే విధంగా కూడా వారికి కొంతవరకు కౌన్సిలింగ్స్ ఇవ్వడము, అదేవిధంగా వారికి మెడికల్ సంబంధించి హెల్త్కి సంబంధించి అంటే డెంటిస్టుల్ని, డాక్టర్స్ని పిలిచాము. డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు స్క్రీనింగ్ చేశారు, మెడిసిన్ ఇచ్చారు. అదేవిధంగా గైనకాలజిస్ట్ వచ్చారు, అదేవిధంగా సైకియాట్రిస్ట్ వచ్చారు, అదేవిధంగా DCH children specialist వచ్చారు. ఎందుకంటే ఇద్దరు పిల్లలు కూడా జైల్లో ఉండడం ఉంది కాబట్టి. సో వారందరి ఆరోగ్యం మీద ముఖ్యంగా పర్యవేక్షణ జరిగింది. వారందరికీ ఆరోగ్య పరీక్షలు నిర్వహించేలాగా చేశాము. అదేవిధంగా వారందరికీ మెడిసిన్, తాత్కాలిక మెడిసిన్ అందించి ఏదైనా సరే క్లిష్టమైన పరిస్థితి వాళ్ళు ఆరోగ్యపరంగా ఎదుర్కొంటూ ఉంటే హాస్పిటల్కి రెఫర్ చేయాలనే విధంగా కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఆవరణంలో ఉన్నటువంటి ఇంకా రేపు కూడా ఇన్స్పెక్షన్ కొనసాగుతుంది. ఈరోజు కేవలం పోషణ్ మా చేశాము. అంటే మిల్లెట్స్ ద్వారా అంటే పోషకాహారానికి సంబంధించి ఏదైతే పోషక విలువలు కలిగిన ఆహారం తీసుకోవాలని, పాలు, గుడ్డు, ఆకుకూరలు, కూరగాయలు లాంటివి ఖచ్చితంగా వాడాలని. అదేవిధంగా జైల్లో కూడా చాలా పరిశుభ్రతగా ఉంది. ఖైదీలను కూడా వాళ్ళందరినీ కూడా చాలా చక్కగా చూసుకుంటున్నారు. వారందరికీ కూడా అడల్ట్ ఎడ్యుకేషన్ జరుగుతుంది జైల్లో. అదేవిధంగా మెడిసిన్ ప్రతిరోజు MBBS doctor పర్యవేక్షణలో వారు ఉంటున్నారు. అదేవిధంగా క్యాచీ అంటే చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే అక్కడ వారు టాయ్స్తో ఆడుకునే విధంగా అక్కడ ఒక రూమును కూడా చేయటం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే జైలు వాతావరణం అంతా కూడా వారి పరివర్తన చెందేందుకు ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా ఒక యొక్క అక్కడ ఒక ఆశ్రమాన్ని తలపించే విధంగా జైల్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. తప్పకుండా మహిళలందరూ కూడా జైళ్ళలోనే మగ్గిపోకుండా వారు కూడా మార్పు పొంది బయటికి వచ్చి ప్రశాంతమైన జీవితం కొనసాగించాలని, కుటుంబ వ్యవస్థ అన్నది చిన్నభిన్నమవుతుంది కాబట్టి వారి పరివర్తన చెంది ఇంకెవరూ కూడా మహిళలు క్రైమ్ వైపు అడుగులు వేయకుండా వారు ఏ విధంగా జనజీవన స్రవంతిలో వారు కూడా మనతో కలిసి ఉండాలని, వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వారిని ఏ విధంగా తీర్చిదిద్దాలా అనే అంశాలపైన వీటన్నిటిపైన మాట్లాడడం జరిగింది. జైల్లో వారు తీసుకుంటున్నటువంటి చర్యలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అక్కడ ఓన్లీ చాలా మటుకు ఇప్పటికీ దాదాపుగా చెప్పాలంటే అంటే మా దృష్టికి వచ్చినవి మేము చాలా మటుకు ఏదైనా పిల్లలపైన జరిగే అత్యాచారాలు కానివ్వండి, అదేవిధంగా హరాస్మెంట్స్ కానివ్వండి, ఉమెన్ మీద జరిగే దాని మీద మేము సుమోటోగానే చాలా కేసులు తీసుకుంటుంటాం. 60 కేసుల నుంచి 80 కేసుల వరకు నమోదయ్యే పరిస్థితి. ముఖ్యంగా జూన్, జూలై మాసాలలో అయితే 90 కేసులను దాటిపోయింది. ముఖ్యంగా ఏంటంటే పోక్సో కేసెస్ ఎక్కువ నమోదయ్యాయి. పోక్సో కేసెస్ నమోదయ్యాయి. వాటి మీద కూడా మేము ఇమీడియట్గా మహిళా కమిషన్ సోషల్ మీడియా మాధ్యమాలు కానివ్వండి, లేదంటే టీవీ మీడియా ఛానల్స్లో కానివ్వండి, చూసిన వెంటనే మేము అది సుమోటోగా స్వీకరించటము, ఎస్పీలకు వాళ్ళకి రికమెండ్ చేయటము, ఎంక్వైరీ చేయటము, దాని మీద యాక్షన్ తీసుకునేలాగా చూడటము, వారికి వైద్య సహాయం అందించటము, షెల్టర్ ప్రొవైడ్ చేయడం ఐసిడిఎస్ ద్వారా, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ పోతున్నాం. చాలా మటుకు కేసెస్లో చెప్పాలంటే డీవీసీ ఎంత ఉందో, sexual harassment, work place harassment ఎంత ఉందో, మామూలుగా డౌరీ హరాస్మెంట్ అంతే ఉంది. సో ఏదైతే కుటుంబంలో మహిళ ఫేస్ చేస్తుందో, ఉద్యోగ ప్రదేశాలలో, పనిచేసే ప్రదేశాలలో కూడా అంతే వేధింపులకు గురవుతోంది. కాబట్టి వీటన్నింటి మీద కూడా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా work place harassment POSH act మీద ఖచ్చితంగా మహిళా కమిషన్ అదే మీకు అలా ఉంటుంది. యాక్చువల్గా మాకు ప్రతి నెల మేము అబ్స్ట్రాక్ట్ చేస్తాము మహిళా కమిషన్లో కేసెస్ని. ప్రతి నెలకు, నెల కంటే మీకు చెప్పినట్టు 60 నుంచి 80 కేసులు వస్తూ ఉంటే ఆల్మోస్ట్ 50% కేసెస్ని మేము కౌన్సిలింగ్స్ ద్వారా, లేదు ఎఫ్ఐఆర్ కట్టించటము, దాని ద్వారా తద్వారా ఛార్జ్షీట్ వేయించడము కోర్టులో. ఆ ఛార్జ్షీట్ లెవెల్కి అయిన తర్వాత మాకు ఉమెన్ కమిషన్లో క్లోజ్ అవుతుంది పిటిషన్. సో ఒకవేళ ఛార్జ్షీట్ వేయలేదు అంటే కౌన్సిలింగ్స్ 2-3 నెలల వరకు కౌన్సిలింగ్స్ పిలుస్తూ ఉంటాం. ఆల్మోస్ట్ ఉమెన్ కమిషన్లో నేను మార్చిలో జాయిన్ అయ్యాను. మార్చిలో జాయిన్ అంటే 6 మంత్స్ అయ్యింది. 6 మంత్స్లో దాదాపు 670 కేసుల వరకు ఉన్నాయి ఉమెన్ కమిషన్లో. 670 కేసుల్లో మేము 400 కేసెస్ వరకు మేము సాల్వ్ చేయగలిగాము. అది రకరకాల వేదికల ద్వారా, అంటే డిపార్ట్మెంటల్లో కూడా వర్క్ ప్లేస్ హరాస్మెంట్స్ కూడా ఎంక్వైరీలు చేశాము. కాలేజెస్లో జరిగే వాటి మీద ఎంక్వైరీలు చేస్తున్నాము. ఏదైతే పిల్లల మీద జరిగే దాడులు, నిన్న ఏలూరు సంఘటన మీద కూడా ఎస్పీ గారితో మాట్లాడాము. ఏలూరులో అధికారి ఎవరైతే బీసీ హాస్టల్స్కి సంబంధించిన అధికారి 30 మంది ఆడపిల్లల మీద అత్యాచారాలకు, లైంగిక వేధింపులకు పాల్పడడం అన్నది నిజంగా మహిళను గౌరవించలేని పరిస్థితులు ఉన్నారు. పసిబిడ్డను కూడా గౌరవించలేని పరిస్థితికి దిగజారిపోతున్నారు. దీనంతటికీ కారణమైతే మహిళా కమిషన్ ఒకటే కోరుకుంటుంది, విచ్చలవిడి మద్యం అమ్మకాలన్నటివి ఆపాలి. గాంజా అన్నది కూడా విచ్చలవిడిగా దొరికే పరిస్థితి ఉంది. డ్రగ్, గాంజా, ఈ మద్యం అన్నవి అరికట్టగలిగితే ప్రభుత్వాలు ఉమెన్, మహిళ మీద జరిగే క్రైమ్ను చాలా వరకు తగ్గించగలిగే వారం అవుతాము. దానికోసమే మహిళలందరికీ కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రాంలు చేస్తున్నాం. ఎందుకంటే కౌన్సిలింగ్లు కండక్ట్ చేస్తున్నాం. ముఖ్యంగా ఎక్కడైతే వేధింపులు ఉన్నాయో అక్కడ ఎక్కువ సార్లు కౌన్సిలింగ్లకి ప్రిఫర్ చేస్తున్నాము. అలా కాదు ఇంకా అన్నప్పుడు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కట్టించి వాళ్ళకు కోర్టు ద్వారా వాళ్ళకు న్యాయం జరిగేలా కూడా చేస్తున్నాం.